Sir sir ఇక్కడ చూడాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మన హక్కులను మనం కాపాడుటకై బీసీల ఐక్యత. పెద్దలు ఎమ్మెల్సీ గారు బీసీ హక్కుల కొరకై ఉద్యమిస్తున్న బీసీల ఆశాజ్యోతి అన్న మల్లన్న గారు, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన రాజాపూర్ మండల బీసీ బిడ్డలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు అన్నగారి వెంబడి వచ్చిన బీసీ పెద్దలందరూ కూడా స్వాగతం పలుకుతూ, పత్రికా మిత్రులందరూ కూడా స్వాగతం పలుకుతూ, ఈరోజు ఈ కార్యక్రమం చిన్న కార్యక్రమం అన్న సడన్ గా చెప్పిండు, మహబూబ్ నగర్ పోతున్నది పోతున్నాడు కనుక ఇక్కడ ఆపి ఆయనకు సంఘీభావం తెలపడం మన ధర్మం కనుక ఎన్నో ఏళ్ళుగా ఎంతో మంది ఉద్యమాన్ని ముందరికి వచ్చినా కూడా ఎక్కడ కూడా ముడిపడతలేదు, ముందరికి పోతలేదు. ఎప్పుడు ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా బీసీలను ఓటు బ్యాంక్ గా చూసుకుంటూ బీసీలకు వారకు జవాబుదారితనంగా లేకుండా బీసీలకు ఒక చిన్న విషయమే చెప్తా, అన్న మాట్లాడేది ఉంటుంది కనుక నాకు తెలిసిన విషయం, జనాభాలో యాభై ఐదు అరవై శాతం ఉన్న మనం ట్యాక్సులు కడుతున్నది మనము, పన్ను చేస్తున్నది మనము, లాస్ట్కు ఆర్టీసీ బస్సులలో ఎక్కి టికెట్లు తీసుకుంటున్నది కూడా మనమే, కిరాణా షాపులలో కొంటున్నది మనమే, ఏ పెట్రోల్ కొంటున్నది మనమే, ఎక్కడ చూసినా పర్చేస్ కూడా మొత్తం బీసీలే చేసి గవర్నమెంట్ కి ట్యాక్స్ కడుతున్నది కూడా ఓ టూ ప్లస్ టూ అంటే కూడా దాని మీద ట్యాక్స్ కడుతున్నది బీసీ బిడ్డలే ఎక్కువ కడుతున్నారు. మరి అలాగే ఈ అధికారం వచ్చేటి వరకు ఏమవుతుంది, ఈ పర్సంటేజ్ ట్యాక్స్ కట్టుకొని నడుస్తున్న కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పర్సంటేజ్ రాజకీయ సమీకరణలు వచ్చి రాజకీయ పదవులు వచ్చేటి వరకు మాత్రం one percent two percent five percent వరకే ఎంటర్ పెట్టేస్తున్నారు. దీని గురించి మనం ఆలోచన చేయాలి. ఈ శాసనాలు చేసే శాసన సభ కానీ, పార్లమెంట్ కానీ, శాసన మండలి కానీ, రాజ్యసభ కానీ, ఏదన్నా కానీ దాంట్లో రిజర్వేషన్లు పెట్టారు. రిజర్వేషన్లు కూడా ఇప్పుడు అన్నగారు వీళ్ళందరూ కూడా మేధావులు కొట్టవలసింది దాని గురించి అని నా సూచన. ఇప్పుడు రిజర్వేషన్ నేను ఏమిస్తారు, ఈ ward member, sarpanch, M P T C, Z P T C వీడి వరకే వీళ్ళు వీళ్ళే కొట్లాడుకొని చాలని. మరి జనాభా ప్రాతిపదికగా ఈడ రిజర్వేషన్లను పెట్టినప్పుడు ముందు మన అసెంబ్లీలో ఎందుకు కట్టారు? మన జనాభా ప్రాతిపదికన ఉన్న యాభై ఐదు పర్సెంట్ మనకి ఎందుకు కట్టారు? ఎమ్మెల్సీలు దానికి ఎందుకు కట్టారు? రాజ్యసభలో ఎందుకు కట్టారు? ఎంపీలో ఎందుకు కట్టారు? ప్రధానమంత్రికి ఎందుకు కట్టారు? ఉప ప్రధానికి ఎందుకు కట్టారు? క్యాబినెట్కి ఎందుకు కట్టారు? అన్నిట్లలో కూడా ట్యాక్సులు కట్టి కులవృత్తుల పరంగా దేశాన్ని నడిపించుకుంటూ దేశానికి జీవనాడిని మొత్తం బీసీలే. కానీ ఏ ప్రభుత్వాలు కూడా.
ఇది అనుకోకుండా ఇక్కడ రాజాపూర్ దగ్గర ఒక అంబేద్కర్ గారికి దండ వేసి పోవాలనేటువంటి ఒక చిన్న కార్యక్రమం షెడ్యూల్లో ఉండే, దాన్ని సభ లెక్క చేస్తా ఉన్నారు మా వాళ్ళంతా. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నది ఒకే ఒక్క ఉద్యమం, అది బీసీ ఉద్యమం. ఎక్కడ చూసినా బీసీ నినాదమే, బీసీ వాదమే, బీసీ చర్చనే. ఎందుకు ఈ బీసీ నినాదం పైకెక్కింది, ఎందుకు ఈ బీసీ వాదం తెరకెక్కింది, ఆలోచన చేసుకోవాలి మనం. ఇక్కడ ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. పద్నాలుగు అసెంబ్లీ స్థానాలుంటే మీకు రెండు మూడు విషయాలే క్లుప్తంగా చెప్తా. మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం డెబ్బై ఎనభై ఏళ్ల నుంచి మన రిజర్వేషన్ కోసం కొట్లాడుతుంటే మన రిజర్వేషన్ రాలే. నేను ఆయాలే చెప్పిన, ఇది దొంగ జీవన నాయనా, ఇది నిలబడదురా అని చెప్పిన. ఏమైంది, కోర్టు కొట్టేసిందా అంటే ఇది దొంగ జీవ అన్న సంగతి ఇచ్చినోనికి కూడా ఎరికే. కానీ ఈ ప్రజల జీవితాలతోని ఆట ఆడుకుందామని డ్రామా చేసిరు వీళ్ళంతా. మన బిడ్డల ఉద్యోగాలు, మన బిడ్డల చదువులు, మన బిడ్డల అవకాశాలన్నీ మనకి ఇయ్యకుండా వాళ్ళు మాత్రం దొంగతనంగా పది శాతం ఉద్యోగాలు తీసుకొని పోతా ఉన్నారు. ఇవాళ ఉద్యోగాలలో దొంగతనమే, నిధులలో దొంగతనమే, నియామకాల్లో దొంగతనమే, అన్నిట్లలో దొంగతనం చేసుకుంటూ మన సొమ్ము వాళ్ళు తినుకుంటా వాళ్ళు మనని జాస్తున్నామని చెప్తా ఉన్నారు. ఈ దొంగలంతా సొమ్మే వాళ్ళు తింటా ఉన్నారు. లెక్కలన్నీ బయట పెట్టినా ఈ లెక్కల మీద చర్చకు ఎవరు వస్తారో రమ్మనండి. మా మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు జైపాల్ అని ఇక్కడే ఉన్నాడు. ఈ అంబేద్కర్ చౌరస్తా కాడ చర్చకు సిద్ధం. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళంతా ఒకటే, మనకు రిజర్వేషన్ రావద్దనేటువంటి కుట్ర జరుగుతూ ఉంది.
మన గౌళ్ళ బిడ్డకు, మన ముదిరాజుల బిడ్డకు, మన మున్నూరు కాపు బిడ్డకు, మన పద్మశాలి, నాయి బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ, సాకలి, మంగలి అందరి బిడ్డలకు ఐదు వందల మార్కులు వచ్చినా ఉద్యోగం వస్తలేదు. అదే రెడ్డైన బిడ్డకు నాలుగు వందల యాభై మార్కులు వచ్చినా ఉద్యోగాలు వస్తా ఉన్నాయంటే మన ఉద్యోగాలు దొంగతనంగా ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా కొల్లగొడతా ఉన్నారు. మొన్న మొన్నటికి మొన్న రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు అని చెప్పారు. ఎకరానికి ఆరు వేల రూపాయలు మాఫీ చేస్తారంటే అలా మా బీసీలు ఎంతమంది ఉన్నారని లెక్క తీస్తే నూటికి అరవై రెండు ఉన్నటువంటి మనకేమో నాలుగు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిరు. నూటికి ఎనిమిది మంది లేని రెడ్లకు అగ్రవర్ణాలేమో నలభై రెండు వందల కోట్లు మాఫీ చేసుకున్నారు. సోకు వాళ్ళది. ఈ పంపిణీ కాడ కూడా దోపిడే. ఎక్కడ చూసినా ఇలా బీసీలకు జరుగుతుంది అన్యాయమే. వాళ్ళు బిచ్చమేసేది కులగణన చేయురా బాబు అంటే కులగణన చక్కగా చేయలే. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ పక్క పండే నల్లమల అడవి ఉంది. ఈ నల్లమల అడవిలో ఎన్ని పులులు ఉన్నాయో లెక్క పెడతాడట రేవంత్ రెడ్డి గారు, ఎన్ని కుక్కలు ఉన్నాయో లెక్క పెడతాడట ఈ రాష్ట్రంలో, ఎన్ని గాడిదలు ఉన్నాయో లెక్క పెడతాడు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, గౌడ్లు ఎంతమంది ఉన్నారు, నాయ బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు, నా వాల్మీకి బోయలు ఎంతమంది ఉన్నారో లెక్కలు చెప్పడట. ఎందుకు చెప్పవా లెక్క అంటే, అగో వాళ్ళ లెక్క చెప్తే వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు కదా, అలా తెలిసిపోతుంది కదా వాళ్ళు పెద్దోళ్ళని. వాళ్ళు తెలిసిపోయిన తర్వాత మా కుర్చీ గుంజుకుంటారు కదా అంటారు. నువ్వు చెప్పేదా కూకుంటా, ఆమె గుంజుకోవాలి ఎట్లనో మాకు తెలియదా? ఎట్లా గుంజుకోవాలో తెలియదా? బీసీలకు బరాబర్ కుర్చీ గుంజుకుంటాం. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మన బీసీ ముఖ్యమంత్రి కావాల్సిందే. రెండు వేల ఇరవై ఎనిమిది తెలంగాణ చరిత్రలో కొత్త అధ్యయనం జరగబోతా ఉంది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు ఒకటి రెండు ఉన్నాయి. మన రైతాంగానికి అందరికీ, మన బీసీ రైతులకు వీళ్ళు చేసిన రుణమాఫీ ఎంత అంటే నాలుగు వేల కోట్ల రుణమాఫీ మన బీసీ రైతులకు చేసిరు. ఎంతమంది ఉన్నారు బీసీలు? రెండున్నర కోట్ల మంది బీసీలకు నాలుగు వేల కోట్లు మాఫీ చేసిరు. ఇదే చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి, సుబ్బరామరెడ్డి వీళ్ళిద్దరు కలిసి ఏడున్నర వేల కోట్లు మాఫీ చేసిరు ఇద్దరికే. ఇద్దరు రెడ్డోళ్ళకేమో ఏడున్నర వేల కోట్లు మాఫీ, రెండున్నర కోట్ల మంది ఉన్న బీసీలకేమో బిచ్చం వేసినట్టుగా నాలుగు వేల కోట్లు మాఫీ చేసిరు. ఎవరి సొమ్ము ఎవరు తింటా ఉంటూ ఎడికెళ్ళి తెచ్చిరు ఈ సొమ్మంతా? అప్పు తెచ్చిరు మన మీదనే. మన తలకాయలన్నీ తాకట్టు పెట్టిర్రు, మన జుట్లు తాకట్టు పెట్టిరు తానా.
మొత్తం ఎక్కడికక్కడ మన పేరు మీద అప్పు తెచ్చి వాళ్ళు మంచిగా తింటా ఉన్నారు, మన పేరు మీద ఉద్యోగాలు వేసి వాళ్ళు మంచిగా తింటా ఉన్నారు. అన్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉచిత కరెంట్ ఇస్తున్నాం రైతులకు అని చెప్పారు, ఉచిత కరెంట్ అని చెప్పారు. ఈ ఉచిత కరెంట్ ఎవరికి పోతుందా అని లెక్కలు తీస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల బోర్లు వాళ్ళే రెడ్లే, లక్షల డెబ్బై ఐదు వేల బోరు బావులు రెడ్లే ఉన్నాయి. ఎవరి సొమ్ము ఎవరికి పంచుతా ఉన్నారు? ఇలా మన బీసీలకు ఉంటే ఒక అయ్యకు బోరుంటే కొడుకు ఓ గంట పెట్టుకోవాలి, ఈ పెద్ద కొడుకు ఇంకో గంట పెట్టుకోవాలి, చిన్న కొడుకు ఇంకో గంట పెట్టుకోవాలి. ఉన్న రెండు మూడు ఎకరాల భూములల్లా మనకు భూములు పంచమంటే మనకు భూములు పంచకుండా ప్రాజెక్టుల పేరు మీద లక్ష ముప్పై రెండు వేల ఎకరాల భూములు మన బీసీలకు గుంజుక తిన్నారు వీళ్ళు. మన భూములు తింటారు, మన సొమ్ము తింటారు, మళ్ళా మనకేదో చేస్తారట. ఈ తెలంగాణ రాష్ట్రంలో పిడికెడు మంది లేరు వాళ్ళు, పిడికెడు మంది లేరేడా. ఏడవ వార్డు మెంబర్ గెలిచేంత మంది కూడా లేరు. కూర్చొని మనకు పెత్తనాలు చేస్తా ఉంటారు మన మీద. ఇది నడవదిగా. తెలంగాణ రాష్ట్రంలో నీ రెడ్డిలకో పార్టీ ఉంది, నీ వెలమలకో పార్టీ ఉంది, నీ కిషన్ రెడ్డి కో పార్టీ ఉంది, మా బీసీల పార్టీ లేదనుకుంటుంటే అందుకోసమే మన బీసీల కోసం, మన బతుకులు మార్చడం కోసం TelanganaRajyadhikaraParty అని మన బీసీల పార్టీ ఇలా వచ్చింది మనందరి ముందటికి. సోదరులారా, వాళ్ళు పార్టీల ఖచ్చితంగా ఎట్లయితే అవుతారో నేను కూడా చెప్తా ఉన్నా, మీరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా అల్టిమేట్ గా బీసీలు రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడే మీకు విలువ పెరుగుతుంది, మన జాతులకు మంచి జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రిజర్వేషన్ ధర్నాతో వచ్చేది ఉంటే ధర్నా టెంట్ కట్టెలు వీళ్ళే కూడా మీకు ఫస్ట్. అందుకోసమే వీళ్ళు ఎన్నడున్నా మనోళ్ళు కాదు, వీళ్ళు ఎప్పటికీ మనోళ్ళు కాదు.
హలో, ఇగో ఇగో కనిపించిన ఆటో
ఇవి మన కిరాయిండ్లే. ఈ T R S party, Congress party, B J P party మనకెన్నటికున్న కిరాయిండ్లే తప్ప మనం ఆ ఇంటి ఓనర్లం కాలేం.
రెండు నిమిషాలు, ఇగో ఇగో రెండు నిమిషాలు.
అందుకోసమే TelanganaRajyadhikaraParty ఇవాళ మన పార్టీ వచ్చింది, మన బిడ్డల కోసం వచ్చింది పార్టీ.
ఏ అట్లేం లేదు, పోదాం ఆగు. మెల్లగా మెల్లగా వస్తున్నా.
ఈ పార్టీ రేపొద్దున రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి బీసీ కుటుంబానికి రెండు ఎకరాల భూమిని ఉచితంగా పంచాలని చెప్పి ఇలా ఈ పార్టీ తీర్మానం చేసింది. అలాగే లక్ష కోట్ల బడ్జెట్లు ఈ బీసీల కోసం మొదటి బడ్జెట్ లోనే పెట్టాలని ఈ పార్టీ తీర్మానం చేసింది. అలాగే ముస్లిం సోదరులకు సచార్ కమిటీ రిపోర్టు ఆధారంగా అన్ని పథకాలు అమలు చేయాలని చెప్పి ఇలా ఈ పార్టీ భావిస్తా ఉంది. మన ఊర్ల పండి చూసినాం, చాలా మహబూబ్నగర్ నుంచి కూడా నా దానికి వస్తారు. అన్న మమ్మల్ని ఊర్లకేం వెలేసిర్రు, మమ్మల్ని కులంకేం వెలేసిర్రు, మమ్మల్ని ఇంట్లోకి రానిత్తలేరు, మమ్మల్ని కులంలోకి రానిత్తలేరు అని చాలా మంది వచ్చేది నా దగ్గరికి. ఈ రాష్ట్రంలో మన ముదిరాజు వాళ్ళని కులంలోకే నెలేసిరు, మన గౌన్లోనే నెలేసిరు.
మన సాకలి మంగలి కుమ్మరి కమ్మరి విశ్వబ్రాహ్మణులను ఊర్లకే నెలేసిరు. ఏ ఊర్లోనన్నా రెడ్డోళ్ళని నెలేసిరా? ఫస్ట్ టైం నేనే నీ ఓటే వద్దు పో అని చెప్పిన. ఫస్ట్ టైం నీ ఓటే వద్దు నాకు, నువ్వు ఇటెంకల రావద్దని చెప్పిన. అందుకోసమే మనదేందో మనం తిందాం, మనదేందో మనం చేసుకుందాం. మనకు తెలియలేదా? మనం చేసుకోలేమా? పిడికెడు మంది లేనటువంటి ఆయన ఇక మనకు చేస్తాడట, ఆ అండలాల్లో ఉండి దేవి పెడతాడట మనకు. వీడికేమి కృష్ణా నీళ్లు బనకచర్ల పేరు మీద ఇటు రాయలసీమకు పోతా ఉన్నాయి, గోదావరి నీళ్ళేమో భీమవరం పోతా ఉన్నాయి. రేవంత్ రెడ్డికి ఏం బాధ? భీమవరం నీళ్లు పోతే మనకు బాధ. రేవంత్ రెడ్డి ఎప్పుడు ఉండేది భీమవరం కాడ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు ఉండేది కర్నూలు కాడ. వీళ్ళకి ఏం బాధ ఉంటది? బాధ మనకు, మన నీళ్లు. ఇదే పాలమూరు జిల్లా ఇప్పటికి కూడా వలసలతోనే తల్లడిల్లుతుందంటే మనం అర్థం చేసుకోవాలి, మన బతుకులు ఇట్లా మారాయి. మనం రాజ్యాధికారంలోకి వస్తే తప్ప బీసీలు ముఖ్యమంత్రులు కావాలి, ఈ ముదిరాజు బిడ్డలు అసెంబ్లీలోకి రావాలి, ఈ యాదవ బిడ్డలు అసెంబ్లీలోకి రావాలి, ఈ విశ్వబ్రాహ్మణులు రావాలి, ఈ నిమ్న కులాలు రావాలి. ఇవన్నీ అసెంబ్లీలోకి వచ్చి మన రాత మనమే రాసుకుందాం, మన చేత మనమే చేసుకుందాం. మనం ఎవరి కింద బానిసగా బతకడానికి సిద్ధంగా లేము అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ప్రజలారా, ఈ బీసీ ఉద్యమానికి మీరంతా సమాయత్తమేనా? సమాయత్తం ఉన్న చేతులు లేవటాల్సిందిగా కోరుతా ఉన్నా. జై బీసీ, జై బీసీ, జై Telangana Rajyadhikara party. Thank you.
అన్న చేతులు పెట్టకండి. యాది అది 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 యాది ఇక్కడ అన్న గమ్మిన కొంచెం ఇంకా ప్లీజ్ అన్న. అన్న గది.
రైట్ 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 అయిపోయింది. కొంచెం ఇంటికి రండి. అరే చేతులు ఇదానా?
తెలుగు బ్రో.
అన్నా రాండి. అనేక చూడండి, అనేక చూడాలి, అనేక చూడు. రైట్
మన మన రాజ్యం వస్తే తప్ప కాదు, మన రాజ్యం రా.
తాతయ్య చూడే, తాతయ్య చూడు. అదో తాత పక్కజారు, వెనక్కి తాతయ్య పక్కజారు.
అందరూ సహకరించినందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
తినండి చూడు. అరే మైపాల్.
జై బీసీ. ఈరోజు రాజాపూర్ మండల్ కు విచ్చేసిన అన్న TeenmaarMallanna గారికి, అదేవిధంగా గ్రామ గ్రామాన వచ్చేసిన బీసీ నాయకులకు, సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సపోర్ట్ చేసుకుంటూ మన రాజ్యాధికారం కోసం మనందరము మనమెంతో మనకంతా వచ్చేసే.